ప్రముఖ నటి kasthuri ఈ మధ్య తెలుగువారిపై చేసిన వివాదాస్పద వ్యాఖ్యలు ఆమెను కష్టాల్లోకి నెట్టాయి. సోషల్ మీడియా వేదికగా ఆమెపై ఎన్నో విమర్శలు వెల్లువెత్తాయి. అంతఃపుర మహిళలకు దాసీగా సేవలు చేయడానికి తమిళనాడు వచ్చిన తెలుగువారు ఇప్పుడు తమది తమిళ జాతి అంటూ ప్రగల్భాలు పలుకుతున్నారని ఆమె సంచలన వ్యాఖ్యలు చేసిన విషయం తెలిసిందే. kasthuri చేసిన వ్యాఖ్యలపై తెలుగువారు తీవ్ర మనస్తాపానికి గురయ్యారు. దేశవ్యాప్తంగా తెలుగు సంఘాలు పెద్ద ఎత్తున నిరసనలు చేపట్టాయి. తెలుగు సంఘాల ఫిర్యాదు నేపథ్యంలో చెన్నై, మదురై సహా పలు పోలీస్ స్టేషన్లో కేసులు నమోదయ్యాయి. కేసు నమోదు చేసుకున్న విచారణకు పిలిచేందుకు ఆమె ఇంటికి పోలీసులు వెళ్ళగా తాళం వేసింది. ఆమె సెల్ ఫోన్కి ఫోన్ చేయగా స్విచ్ ఆఫ్ చేసింది. దీంతో ఆమె ఇంటికి నోటీసులు అతికించి వెళ్లారు పోలీసులు. అప్పటి నుంచి ఎవరికీ కనిపించకుండా kasthuri అజ్ఞాతంలోకి వెళ్ళింది. అంతేకాదు, ఈ కేసులో తనకు ముందస్తు బెయిల్ ఇవ్వాలంటూ మద్రాసు హైకోర్టును ఆశ్రయించింది. దీనిపై విచారణ చేపట్టిన సింగిల్ బెంచ్ ధర్మాసనం కస్తూరిపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. మీ స్వప్రయోజనాల కోసం తెలుగు తమిళుల మధ్య ఘర్షణలు చెలరేగేలా మాట్లాడడం ముమ్మాటికి క్షమించరాని నేరంగా పరిగణించబడుతుంది అన్నారు. ఈ క్రమంలోనే ఆమె పిటిషన్ కొట్టేసింది. పరారీలో ఉన్న kasthuri ముందస్తు బెయిల్ పిటిషన్ కోర్టు కొట్టివేయడంతో ఆమెను అరెస్ట్ చేసేందుకు రంగం సిద్ధం చేసుకున్నారు పోలీసులు. అసలు ఇంతకీ నటి kasthuri చేసిన వ్యాఖ్యలు ఏంటి, తెలుగువారి మనోభావాలు ఎందుకు దెబ్బతిన్నాయో తెలుసుకుందాం. Hindu People's Party of Tamil Nadu తరపున బ్రాహ్మణులకు రక్షణ కల్పించేందుకు ప్రత్యేక చట్టం తీసుకురావాలని డిమాండ్ చేస్తున్నారు. వీరు నిర్వహించిన ఓ కార్యక్రమంలో kasthuri పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ సుమారు 300 ఏళ్ల క్రితం రాజుల కాలంలో అంతఃపుర మహిళలకు సేవలు చేయడానికి తెలుగువారు తమిళనాడుకు వచ్చారనే వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. అలా వచ్చిన తెలుగు వాళ్ళు ఇప్పుడు తమది తమిళ జాతి అని మాట్లాడడం విడ్డూరంగా ఉంది అని వ్యాఖ్యలు చేశారు. ఎప్పుడో వచ్చిన బ్రాహ్మణులు తమిళులు కాదని చెప్పడానికి తెలుగు వాళ్ళెవరు అంటూ ఆమె ప్రశ్నించింది. అంతే, ఆమె చేసిన వ్యాఖ్యలు ఒక్కసారి సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. ఆమె చేసిన వివాదాస్పద వ్యాఖ్యలపై యావత్ తెలుగు ప్రజలు పెద్ద ఎత్తున నిరసనలు తెలిపారు. ఇదిలా ఉంటే తాను చేసిన వ్యాఖ్యల పట్ల తెలుగువారి మనోభావాలు దెబ్బతింటే తనను క్షమించాలని కోరింది. తనకు తెలుగుగడ్డ మెట్టినిల్లు అని, తెలుగు ప్రజలను తాను కించపరిచేలా మాట్లాడలేదు అని చెప్పింది. తన వ్యాఖ్యలను కావాలని డిఎంకే పార్టీ నేతలు తప్పుగా ప్రచారం చేస్తున్నారని వారిపై ఆగ్రహం వ్యక్తం చేసింది. తనను కావాలని డిఎంకే నేతలు టార్గెట్ చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేసింది. కానీ అప్పటికే ఆమెపై వివిధ పోలీస్ స్టేషన్లో కేసులు నమోదయ్యాయి. ఇప్పటికే ఆమె కోసం ప్రత్యేక బృందాలు రంగంలోకి దిగి గాలిస్తున్నాయి. పోలీసులు నేడో రేపో కస్తూరిని అరెస్ట్ చేయనున్నట్లు వార్తలు వస్తున్నాయి.